హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి రాయగడ కేంద్రం ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా నా వీడియోస్ ద్వారా మీకు తీసుకొచ్చానండి. అలాగే మొన్నటి వరకు కూడా పదహారవ తారీఖు జరిగిన కార్యక్రమాన్ని, ఈ రోజు నుంచి పదిహేడవ తారీఖు జరిగిన కార్యక్రమాలన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నానండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అధ్యక్షులు జగన్నాథం సత్యం గారు పీతల సత్యం గారు పీతల సత్యం గారు పతాకావిష్కరణ చేయబడుతుంది. అవతార్ మెహర్ బాబా
అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై.
ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం, పరమాత్మ మెహరు ప్రియతముని సన్నిధానం, సర్వాత్మ మెహరు సనాతనుని సన్నిధానం, పరమాత్మ మెహరు ప్రియతముని సన్నిధానం, సర్వాత్మ మెహరు సనాతనుని సన్నిధానం. ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం. మెహరాబాదులో జోపిడి స్థలములో పతాకముండాలను ప్రస్తావన రేగగా, మెహరాబాదులో జోపిడి స్థలములో పతాకముండాలను ప్రస్తావన రేగగా, రంగుల యుద్ధమది రాగాన పడుతుంటే, రంగుల యుద్ధమది రాగాన పడుతుంటే, కూరిమితో ప్రియతముడే కూర్చెను రంగులు ఏడు, కూరిమితో ప్రియతముడే కూర్చెను రంగులు ఏడు. ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం.
ఎరుపు చెంగావి పసుపు ఆకుపచ్చ నిగ్గుల నీలంతో పూదవర్ణ మారవదై. ఎరుపు చెంగావి పసుపు ఆకుపచ్చ నిగ్గుల నీలంతో పూదవర్ణ మారవదై. గగనపు నీలి రంగు హరివిల్లును మరిపింప. గగనపు నీలి రంగు హరివిల్లును మరిపింప. దోపిడి కతి చేరువలో ఎగిరిన ప్రియ పతాకము, దోపిడి కతి చేరువలో ఎగిరిన ప్రియ పతాకము. ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం. బాబా పలికెనిటుల పతాక విశిష్టతను సంస్కారాల కది సంకేతమని తెలిపే. బాబా పలికెనిటుల పతాక విశిష్టతను సంస్కారాల కది సంకేతమని తెలిపే. సప్త భూమికల కదియే ఆలవాలమని తెలిపే. సప్త భూమికల కదియే ఆలవాలమని తెలిపే. సత్యాన్వేషణ కదియే ఆధారమని అనియే. సత్యాన్వేషణ కదియే ఆధారమని అనియే. ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం. ఎన్నో పతాకాలు ఎగిరిన ఉదంతాలు ఎరిగిన మానవులకు ఎలుగెత్తి చాటుటకై. ఎన్నో పతాకాలు ఎగిరిన ఉదంతాలు ఎరిగిన మానవులకు ఎలుగెత్తి చాటుటకై. ఏకేశ్వరుడిచ్చిన ఏకైక పతాకము, ఏకేశ్వరుడిచ్చిన ఏకైక పతాకము అవతారుని కాలంలో అందిన వర ప్రసాదము, అవతారుని కాలంలో అందిన వర ప్రసాదము. ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం. ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం, పరమాత్మ మెహరు ప్రియతముని సన్నిధానం, సర్వాత్మ మెహరు సనాతనుని సన్నిధానం, పరమాత్మ మెహరు ప్రియతముని సన్నిధానం, సర్వాత్మ మెహరు సనాతనుని సన్నిధానం. ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం, ఎగరని ఎగరని ప్రేమ పతాకం, చేర్చని ప్రేమమయుని సన్నిధానం.
అవతార్ మెహర్ బాబా జై.
అవతార్ మెహర్ బాబా జై.
ఊరేగింపు ఉందండి.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. సంవత్సరం బాబా శిష్యులందరూ కూడా సమేతమై సమావేశంలో ఉంటూ ఉండగా శిష్యులందరికీ కూడా ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, దేశంలో అన్ని మత సంస్థలకి, ఆధ్యాత్మిక సంస్థలకి, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి కూడా రకరకాల రంగులతో కూడినటువంటి పతాకాలు ఉన్నాయి. మరి మనకి కూడా ఒక పతాకం ఉంటే బాగుండు అన్నటువంటి ఆలోచన శిష్యులకు కలిగింది. ఈ ఆలోచనను వెంటనే బాబా వద్ద ప్రస్తావించడం జరిగింది. బాబా వారు చాలా సంతోషించి ఆ పతాకం ఏదో మీరే తయారు చేయండి అని ఆయన సూచన చేశారు. మరి ఆ రోజుల్లో బాబా దగ్గర అనేక మతాలకు చెందినటువంటి శిష్యులు ఉండేవారు. అందులో హిందువులు ఏం చెప్పారంటే, పతాకం మొత్తం కాషాయ రంగు ఉంటే బాగుంటుంది అన్నారు. ఈ ముస్లింలు ఏం చేశారంటే, అలా కాదు, ఆ మొత్తం పతాకం అంతా కూడా ఆకుపచ్చ రంగులో ఉంటే బాగుంటుంది అని అన్నారు. క్రిస్టియన్ మతానికి చెందినటువంటి వాళ్ళు ఇవేమీ కాదు, మొత్తం తెలుపు రంగులో ఉంటే బాగుంటుందని వీళ్ళేమో సూచించారు. ఈ విధంగా వీళ్ళందరూ కూడా తర్జన భర్జన పడుతుంటే బాబా వారు స్వయంగా కలుగు చేసుకొని, మీరు పతాకాన్ని తయారు చేసినప్పుడు రెండు రంగులను ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఒకటి గాఢమైనటువంటి ఎరుపు రంగు, లేత నీలి ఆకాశ రంగు. పతాకానికి అడుగు భాగమున ఈ గాఢమైనటువంటి ఎరుపు రంగును ఉంచండి, పతాకము పై భాగమున నీలి ఆకాశపు రంగును ఉంచండి. ఈ మధ్యలో మీరు ఏ ఏ రంగులు సూచించారో వాటిని అన్నింటినీ కూడా పెట్టండి అని బాబా వారు సెలవిచ్చారు. ఆ ప్రకారంగా బాబా శిష్యుడైనటువంటి నావల్ తలాతి అనేటువంటి శిష్యుడు ఈ ఏడు రంగులన్నింటినీ కూడా డిజైన్ చేసి ఆ ఆ ఉన్నటువంటి ఆ డిజైన్ పట్టుకొని ఆయన అహ్మద్నగర్కి వెళ్ళి వాటికి సంబంధించిన క్లాతులు కొని కుట్టించి వెంటనే తీసుకొచ్చి పతాకాన్ని తెరిచి బాబా వద్దకి చూపించడం జరిగింది. బాబా వారు చాలా సంతోషించడం జరిగింది. ఆ విధంగా తయారైనటువంటి ఈ ఏడు రంగుల జెండా జోపిడి వద్ద పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన బాబావారి స్వహస్తాలతో ఈ పతాక ఆవిష్కరణ ఆ రోజు జరిగింది. అప్పటి నుంచి ఈ పతాకాన్ని బాబా కార్యక్రమాల్లోనూ సహవాసుల్లోనూ ముందుగా మనం ఆవిష్కరించుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. పతాకం యొక్క గొప్పతనాన్ని రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి రంగుల విశిష్టత, పతాక విశిష్టత. ఒకటి రంగుల విశిష్టతలో ఈ పతాకంలో ఉన్నటువంటి ఏడు రంగులు కూడా మానవునిలో ఉన్నటువంటి ఏడు రకాల సంస్కారాలని సూచిస్తాయి. పతాకం అడుగు భాగమున్నటువంటి ఎరుపు రంగు మానవుని యొక్క చెడ్డ సంస్కారాలని, నీచాతి నీచ సంస్కారాలని, అధమాధమ సంస్కారాలని సూచించగా, పతాకము పైభాగమున్నటువంటి నీలిరంగు పరాత్పర పరబ్రహ్మ స్థితిలో ఉన్నటువంటి ఆ అవతార పురుషుని యొక్క స్థితిని, అంటే భగవంతుని యొక్క స్థితిని తెలియజేస్తాయి. ఆ విధంగా ఎరుపు రంగులో ఎన్ని రకాలుగా మార్పులు చెంది చెంది నీలిరంగుగా మారిందో, అలాగే మానవుని యొక్క ఆ అధమాధమ సంస్కారాలు, చెడ్డ సంస్కారాలన్నీ కూడా జన్మ జన్మల పరంపరలో అవన్నీ కూడా తగ్గించుకుంటూ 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 ఈ మానవుడు మాధవుడుగా మారుతాడు. అదే విధముగా ఈ ఏడు రంగులు కూడా మనము ప్రకృతిలోనే చూస్తూ ఉన్నాం. సూర్యుని కాంతిలో ఏడు రంగులున్నాయి, ఇంద్రధనస్సులో ఏడు రంగులున్నాయి, నీటిలో ఏడు రంగులున్నాయి, ఆయిల్స్లో ఏడు రంగులున్నాయి, వజ్రముల్లో కూడా ఏడు రంగులున్నాయి. మనము ఈ పెయింట్లన్నీ కూడా మనం కలిపితే అద్భుతంగా తెలుపు రంగు అనేటువంటిది తయారవుతుంది. ఆ తెలుపు రంగే అనంతమైనటువంటి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి తేజస్సుగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండోది పతాక విశిష్టత. బాలగోపాల భాస్కర్ రాజు గారు ఈ పతాకాన్ని గురించి చెబుతూ, ఈ పతాకం మానవాళందరికీ కూడా ఆధ్యాత్మిక స్వాతంత్రం కలగాలని ఆకాంక్షిస్తూ ఉంది. ఇక రెండు, ఈ పతాకం సప్తభూమికల చిహ్నముగాను సప్త ఉపాధుల రూపముగాను వెలుగొందుతుంది అన్నారు. ఏమిటి సప్త ఉపాధులు అంటే, ఆదిలో ఈ జీవాత్మ పరమాత్మ నుంచి విడిపడినప్పుడు ఆ ఆత్మ యొక్క స్వరూపము కేవలం వాయు రూపములో ఉండేదట. ఆ వాయువు రూపములో ఏర్పడినటువంటి ఏడు తాలూకు ఉపాధులు ఏమిటంటే శిలలు, లోహాలు, వృక్షాలు, క్రిమికీటకాదులు, చేపలు, పక్షులు, జంతువులు. ఆ విధముగా ఈ ఆత్మ అనేటువంటిది ఏడు ఉపాధులను తీసుకొని ఆఖరి ఉపాధిగా మానవ ఉపాధిని ధరిస్తుంది. కాబట్టి ఈ మానవ ఉపాధి ద్వారా మాత్రమే మానవుడు భగవంతునిలో ఐక్యము కాగలడు. కాబట్టి ఆ విధముగా ఐక్యము చెందాలంటే ఈ మానవ జన్మలో మనము ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తవలసి ఉంటుంది. ఈ ఎనభై నాలుగు లక్షల జన్మలో చివరి దశగా ఆధ్యాత్మిక ప్రయాణం అటువంటి చేయవలసి ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఏడు జ్ఞాన భూమికలు ఉంటాయి. ఆ ఏడు జ్ఞాన భూమికల్ని ఎవరైతే ఏ మానవుడైతే అధిరోహిస్తాడో ఆయన భగవంతుడుగా మారిపోయి అహం బ్రహ్మాస్మి, నేనే ఆ భగవంతుడు అనేటువంటి జ్ఞానానుభవాన్ని పొందుతాడు. ఆ విధముగా ఈ పతాకము విశ్వసోదర భావానికి, ప్రేమకు, శాంతికి, లోక కళ్యాణానికి, సర్వమత సమ్మేళనానికి చిహ్నముగా, గుర్తుగా నీ గగన వీధుల్లో ఎగురుతూ అందరినీ కూడా బాబా వద్దకు రండి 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 అని ఆ పతాకము మనందరికీ కూడా స్వాగతాన్ని పలుకుతుంది. అవతార్
మెహర్ బాబా కీ జై.
ఒక్క సెకండ్ అందరూ కలిసి.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. హే కృష్ణావతార మెహర్ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై. హే రామావతార మెహర్ జై.
ఓం పరబ్రహ్మ పరమాత్మ అవతార్ మెహర్ బాబా की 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 జై.
ఓం పరబ్రహ్మ పరమాత్మ అవతార్ మెహర్.
బయట ఉన్న వాళ్ళు లోపలికి రండి, నిశ్శబ్దాన్ని పాటించండి. అయ్యా సత్యం గారు, జయబాబా, అందరూ కూడా నిశ్శబ్దాన్ని పాటించండి. ఎందుకంటే కార్యక్రమానికి ముందే ఐదు నిమిషాల ముందే ఆయన వచ్చి కూర్చున్నాడు. ఆయన మనందరి కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన మనమే లేట్ చేస్తాం కాబట్టి మనం ఇక్కడ ఆసీనులై ఉన్న వాళ్ళంతా కూడా ఆనందానుభూతిని పొందడం కోసమే ఈ యొక్క సహవాసం. సహవాసు అంటే బాబాతో ప్రేమను ఇచ్చిపుచ్చుకోవడమే సహవాసం. ఆయన యొక్క సహవాసం దొరకడమే అరుదు. ఎందుకంటే బాబా అంటారు ఒకటి, మానవులకి ఇచ్చిన అవకాశం దేవతలు కూడా అది అవదట. వాళ్ళు మానవ రూపం ఎత్తితేనే భగవంతుని యొక్క కార్యక్రమానికి ఇటువంటి సహవాసులకి వాళ్ళు హాజరవుతారట. కానీ దేవతల రూపంలో కూడా బాబా దర్శనం ఇవ్వరట. అందువలన భగవంతుడైన మెహర్ బాబా మన మధ్యనే ఉన్నారు, మనతోనే ఉన్నారు, మనతోనే ఇక్కడ సంచరిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా ఆయన ప్రేమ నిధితో నిండి ఉంది. ఆ సంపదని మనం ఎంత ముందు వెళ్ళి తెచ్చుకున్నా అది ఊరుతూనే ఉంటుంది. ఆ సంపద ఆ సంపదని మనం పట్టుకొని మన జోల్లో వేసుకొని మన హృదయంలో నింపుకొని ఆనందాన్ని అనుభవిద్దాం. ఇదంతా కూడా ఈ ప్రాంగణం అంతా కూడా బాబా ప్రేమతో నిండి ఉన్నది కాబట్టి నిశ్శబ్దాన్ని పాటించండి. అవతారిని యొక్క దృష్టి మన మీద వర్షించేటట్టుగా మీరందరూ కూడా శిరస్సు వహించి ఆయన ప్రణమిల్లండి. అందువలన మీ ప్రేమ అంతా కూడా ఆయన ఆస్వాదిస్తుంటాడు, లాక్కుంటాడు. కాబట్టి లాక్కోవడమే కాదు, మళ్ళీ ఆయన ప్రేమను మన మీద గుమ్మరిస్తాడు. ఆ గుమ్మరించడమే మన అదృష్టం. అందువలన ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దాన్ని పాటించండి. ఈరోజు రాయగడ కార్యక్రమం ఇక్కడ ఈ చోట ఏర్పాటు జరిగిందంటే ఆయన దైవం యొక్క ఆజ్ఞ అయి ఉంటుంది కాబట్టి ఆజ్ఞానుసారం ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ రామచంద్రుడి రూపంలోనే త్రేతాయుగంలో వచ్చాడు, కలియుగంలో మెహర్ బాబా రూపంగా మన మధ్యన ఉన్నారు. కాబట్టి ఆయన రూపాన్ని చూస్తూ తరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందువలన రాత్రి జరిగిన కార్యక్రమం ఒక ఎత్తు అయితే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఒక ఎత్తు. అంటే మనం విరామం తీసుకున్నాం రాత్రి, విరామం తర్వాత ప్రారంభం అవుతుంది కార్యక్రమం. అందువలన ఈరోజు మొట్టమొదటిగా రాయగడ సెంటర్ వారిచే సంకీర్తన స్టార్ట్ అవుతుంది. రాయగడ వారు సరస్వతి ఇది. తర్వాత ఏమిటంటే ఈరోజు కార్యక్రమానికి ముఖ్యంగా కొంతమందిని వీళ్ళు ఆహ్వానించారు, వాళ్ళని తర్వాత ఆహ్వానిద్దాం. ఈ రాయగడ సంకీర్తన అయిన తర్వాత ఆహ్వానిద్దాం.
నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా.
ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
అపార దివ్య కృపా సాగర,
అపార దివ్య కృపా సాగర,
సకల చరాచర జగదుద్ధార,
సకల చరాచర జగదుద్ధార,
నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
జోహారు లివే శ్రీ మెహరు బాబా,
జోహారు లివే శ్రీ మెహరు బాబా,
మహిని జనించిన మానవ రూప,
మహిని జనించిన మానవ రూప,
ఇహ పరానంద జీవనమీవా,
ఇహ పరానంద జీవనమీవా,
భవభయ భంజన పరమ పావన,
భవభయ భంజన పరమ పావన,
నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి,
దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి,
దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి,
హరిషడ్వర్గము అంతరింపగా,
హరిషడ్వర్గములంతరింపగా,
అవ్యయమోక్షం
అనుగ్రహింపు, అవ్యయ మోక్షం అనుగ్రహింపు. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై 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 జై మెహర్
అవతార్ మెహర్ బాబా కీ జై.